భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రేగులగూడెం గ్రామ పంచాయతీలో గల గత కొద్ది రోజుల నుండి పోలిబోయిన ఎర్రయ్య సుగుణ దంపతులు పెద్ద కుమార్తె మంజుల సికెల్ సెల్ వ్యాధితో తీవ్ర ఇబ్బందులు పడుతుందని మిత్రుడు CEO Jagadish తెలియపరిచిన వెంటనే స్పందించి ఆరోగ్య నిమిత్తం 5,000 రూపాయల సాయం అందించి Shyamala Gopalan education foundation chairman Nalla Suresh Reddy దృష్టికి తీసుకెళ్లి పూర్తిగా ఆరోగ్యం కోలుకునే విధంగా సహకరిస్తామని, ఏజెన్సీ ప్రాంతంలో సికెల్ సెల్ వ్యాధుల బారిన పడకుండా ప్రభుత్వ అధికారుల అవగాహన సదస్సులు, టెస్టులు నిర్వహించాలని స్థానిక ఎమ్మెల్యే దృష్టి సారించాలని కోరుతున్నానన్నారు.
VAARTHA VELUGU
టీఎస్ఎస్ రాష్ట్ర యువజన నాయకులు ఆర్ఎం ప్రశాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న 100 రోజుల శ్రీనివాస, కోరం రమేష్, సోడే మాధవ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రేగులగూడెం గ్రామంలో పి మంజుల అని గత కొద్ది రోజులుగా సికెల్ సెల్ వ్యాధితో బాధపడుతున్న తరుణంలో మిత్రుడైనటువంటి VAARTHA VELUGU reporter Jagadish గారు ఈ విషయాన్ని గ్రూప్స్ ద్వారా ప్రత్యేకంగా మాకు తెలియపరిచిన సందర్భంగా ఈరోజు Shyamala Gopalan education foundation chairman Nalla Suresh Reddy గారి జన్మదిన సందర్భంగా మా వంతుగా మా మిత్రుతో కలిసి కోరే రమేష్, సీను గారు, అలాగే ఇక్కడ ఆ రేగులగుంట స్థానికులైనటువంటి రేషన్ షాప్ డీలర్లు అందరం కలిసి మా వంతుగా ఆ పాప ఆరోగ్య నిమిత్తం 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సికిల్ సెల్ వ్యాధి గురించి స్థానిక నాయకత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక వైద్యులు కానీ ఈ యొక్క గ్రామాన్ని సందర్శించి ఈ వ్యాధి గురించి అవగాహన కల్పించి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా, భయాందోళనకు గురి కాకోకుండా చర్యలు తీసుకునే విధంగా చూడాలని మేము కోరుతూ ఉన్నాము.
పాల్వంచ మండలం రేకులగూడెం గ్రామంలో పోలబోయిన మంజుల అనే అమ్మాయికి సికెల్ సెల్ వ్యాధి నిర్ధారణ అయింది. వాళ్ళు ఆర్థిక స్తోమత బాగాలేదు. ఆ విషయం మేము ఒక స్నేహితుని ద్వారా తెలుసుకొని ఆర్ఎం ప్రశాంత్, మేము, రమేష్ అనే మేము స్నేహితులం కలిసి SGEF Shyamala Gopal educational foundation chairman Shri Nalla Suresh Reddy గారి ఈరోజు జన్మదినం పురస్కరించుకొని వారి జన్మదినం సందర్భంగా ఆ అమ్మాయికి మాకు తోచినంతగా ఆర్థిక సహాయం చేయడానికి వచ్చి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. సికెల్ సెల్ వ్యాధి అనేది దాని మీద స్థానికంగా ఉన్న డాక్టర్లు, స్థానిక నాయకులు అవగాహన కల్పించి పేద ప్రజలకు అవగాహన చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.